చైనాలో మతాలపై కమ్యూనిస్టు ప్రభుత్వం ఎంత ఉక్కుపాదం మోపుతుందో మనకు తెలుసు. కొన్నేళ్ల క్రితం చర్చిలు, మసీదులను డ్రాగన్ ఎలా నేలమట్టం చేసిందో వార్తల్లో చూశాం. తాజాగా టిబెట్లోని బౌద్ధ మఠాలు, స్తూపాలపై బీజింగ్ విరుచుకుపడింది. వందలాది బౌద్ధ స్తూపాలను చైనా అధికారులు నేలమట్టం చేశారు. పద్మసంభవ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. బయటి ప్రపంచానికి తెలియకుండా రహస్యంగా టిబెట్ సాంస్కృతిక వారసత్వాన్ని చైనా చెరిపివేస్తోంది.
టిబెట్లో మూడొందలకు పైగా బౌద్ధ స్తూపాలను చైనా తాజాగా ధ్వంసం చేసింది. కార్జేలో ఉండే ప్రముఖ పద్మసంభవ విగ్రహాన్ని సైతం నాశనం చేసింది. టిబెట్లో బౌద్ధ మతాన్ని నియంత్రించాలని సంకల్పించుకున్న చైనా ప్రభుత్వం స్థానికులపై మరిన్ని కఠినమైన ఆంక్షలు విధించింది. ఈ విషయాలను భారత్లోని ధర్మశాల వేదికగా పాలించే సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ వెల్లడించింది. చైనా ధ్వంసం చేసిన వాటిలో జంగ్ అంగ్ బౌద్ధ మఠం సమీపంలో మూడు భారీ బౌద్ధ స్తూపాలు ఉన్నాయని పేర్కొంది. స్థానిక బౌద్ధులు, ప్రజలు తమ గురువులుగా భావించే కెన్పో జిగ్మే ఫుంటోక్స్, గురు రిన్పోచే విగ్రహాలను చైనా కూల్చినట్లు సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ తెలిపింది. చైనా సైన్యం, అధికారులు టిబెటియన్లను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, వారిపై అనేక ఆంక్షలు విధించారని సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ వెల్లడించింది. అక్కడ జరిగే విధ్వంసం బయటకు వెళ్లకుండా డ్రాగన్ గట్టి నిఘా పెట్టింది. అనుమానితులను రాజ్య రహస్యాల నేరం కింద అరెస్టులు చేస్తోంది. స్థానికులు బయటకు వెళ్లకుండా, ఇతరులు లోపలికి రాకుండా పహారా కాస్తున్నారు. కెన్పో టెంగా వంటి మత నాయకులను ఇళ్లల్లోనే నిర్బంధించారు. ఆధ్యాత్మిక కార్యకలాపాలను నిషేధించారు. టిబెటన్ బౌద్ధ మతాన్ని మట్టిలో కలిపేసేందుకే చైనా నడుం కట్టిందని సెంట్రల్ టిబెటన్ అడ్మినిస్ట్రేషన్ విమర్శించింది. టిబెట్ సాంస్కృతిక మారణ హోమానికి డ్రాగన్ పాల్పడుతోందని పేర్కొంది. కాగా ఇప్పటికే చైనా కమ్యూనిస్టు పార్టీ బౌద్ధ మఠాలన్నీ ప్రభుత్వ నియంత్రణలో ఉండాలని ఆదేశించింది. చైనాలో మతాల పట్ల కమ్యూనిస్టు పార్టీదే పూర్తి నియంత్రణ. ప్రభుత్వం అధికారికంగా బౌద్ధం, టావోయిజం, క్రైస్తవం, ఇస్లాం మతాలను గుర్తిస్తుంది. ఆలయాలు, మసీదులు, బౌద్ధారామాలు, చర్చిలకు అనుమతి ఉంటుంది. కానీ అందులోని కార్యకలాపాలను కఠినంగా నియంత్రిస్తారు. మతపరమైన విద్యపై నిషేధం ఉంది. అవసరమైతే సులభంగా మత నిర్మాణాలను కూల్చివేస్తారు. ప్రజలు నిర్వహించే మతపరమైన కార్యకలాపాలు ప్రభుత్వ నియమాలకు లోబడి ఉండేలా డ్రాగన్ నిఘా పెడుతోంది. బౌద్ధ మఠాధిపతులు ప్రభావిత వ్యక్తులను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు.